ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము తింటున్నాము. మేము తీసుకున్న మొర్రి పళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. సో వర్షం కూడా అలాగే ఎక్కువగా అయితే పడుతుంది చూడండి. హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ యొక్క ఉదయం పూట యొక్క నేచర్ని చూడండి ఎంత బాగుందంటే, గత కొన్ని రోజుల నుంచి యొక్క వర్షాలు అయితే పడుతున్నాయి కదా, చూడడానికి మాత్రం చాలా బాగుంది. చూస్తున్నారు కదా, కొండలు కానీ యొక్క పచ్చటి ప్రకృతి కొండలు ఇవన్నీ కూడాను చాలా బాగున్నాయి. చూడ్డానికే ఇంకా రెండు కళ్ళు సరిపోనంతగా ఈ విధంగా అయితే ఉంది. మా ఊరి వెనకాల చూడండి, ఆ పైన నుంచి ఒక ఎండ అయితే పడుతుంది కదా, అక్కడ చూడండి ఏ విధంగా కనిపిస్తుందో, మంచిగా ఉంది. కిందనేమొంచి ఇక్కడ ఎండ అయితే లేదు ఈ కొండకి, ఇది ఈ విధంగా అయితే ఉంది. ఈ కొండలంతా కూడాను చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఈ రోజు అయితే ఇంకా వర్షాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టున్నాయి, మబ్బు మబ్బుగా ఉంది అంతా కూడాను. ఫ్రెండ్స్, ఈ రోజు ఆదివారం అయితే ఈ వీడియో షూట్ అయితే అవుతుంది. నిర్మలకి అయితే వెళ్ళి అడుగుతాను, ఏమైనా తీసుకురమ్మంటే వెళ్ళి చేపలు కానీ లేకపోతే చికెన్ కానీ తీసుకొస్తాను. మరి చాలా రోజులు అయింది వెళ్ళి తీసుకొచ్చి తినడం అనేది. సో వెళ్ళి నిర్మల అయితే అడుగుదాం ఇంటికి వెళ్ళిన తర్వాత, ఏంటైనా తీసుకురమ్మంటే వెళ్ళి తీసుకొస్తాను.
ఫ్రెండ్స్, మా వంటగది దగ్గరికి అయితే వస్తాను. నిర్మల నుంచి ఇక్కడ రాజమా పిక్కలు అయితే బాగా చేస్తుంది చూడండి. ఇదిగో కొన్ని అయితే ఇక్కడ జగ్గు దగ్గర అయితే పెట్టింది చూడండి. రెండు కలర్లు కూడా ఒకేలా ఉన్నాయన్నమాట. అమ్మ ఇవి వండుతా లేదంటే ఏమైనా తీసుకురానా వెళ్ళి?
తీసుకుని వస్తావా? వెళ్ళైతే
ఏడు తీసుకురావాలి చెప్పు.
చికెన్ అయితే వద్దు, చేపలదే.
చేపలు తీసుకురావాలా? చేపలు అయితే తీసుకురమ్మంటుంది. ఏమో చేపలు కట్ చేయడానికి చాలా టైం అవుతుంది అక్కడ, వాళ్ళు కట్ చేసి అవన్నీ శుభ్రం చేసి ఇవ్వడానికి ఒక గంట 2 గంటలు అయితే పడుతుంది అనమాట. చాలా జనాలు అయితే ఉంటారు అక్కడ. సో అందుకని చెప్పేసి ఏం తీసుకురావాలి, ఇక్కడ తీసుకొచ్చిన మళ్ళీ శుభ్రం చేయాలి. అబ్బా నేను చేయలేను, నువ్వు చేస్తానంటే చెప్పు తీసుకొస్తాను.
నేను చెయ్యను.
చికెన్ తీసుకొస్తాను అయితే. జతిన్ కూడా లేడు, వాళ్ళ తాత వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళున్నాడు, మొన్న వచ్చాడు. మళ్ళీ మంచి లేదు నేను వెళ్ళిపోతాను తాత వాళ్ళ దగ్గర దిగబెట్టండి దిగబెట్టండి అనేసి అన్నాడు. మళ్ళీ పంపించేసాం కదమ్మా. సో ఈ వారంలో ఎప్పుడైనా వెళ్దాం అక్కడ.
వెళ్దాం, మంగళవారం లేక బుధవారం.
సరే చూద్దాం, ఖాళీ ఉంటే వెళ్దాము. సో అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్ళి ఒక చికెన్ అయితే తీసుకొస్తాను. నిర్మల్ అంటే ఒక వంట అయితే చేస్తుంది ఈరోజు ఆదివారం కనుక ఏదైనా ఉంటే బాగుండు. ఇప్పుడు వెళ్ళి ఆ యొక్క చికెన్ అయితే తీసుకొస్తాను. మరి ఆ రోడ్డు పని అయితే అవుతుంది మా ఊర్లో. అక్కడ నుంచి తీసినటువంటి కర్రపెండలం దుంపలు అయితే తీసుకొచ్చి తింటున్నారు. నిన్న తీసుకొచ్చారు. ఎలాగుంది బాబాయ్?
బాగుంది.
బాగుందా? నాకు ఇంత పెద్దది వద్దులే, చాలా పాత ఇవి, విరిగినా విరగట్లేదు. చాలా చిన్న చాలు. రోడ్డు పక్కనే అనుకుని వేసిండారు అనమాట ఇవి. ఆ రోడ్డు చేస్తున్నప్పుడు అవి తీసేశారు గట్టు దగ్గర ఉంటే. మంచిగా ఉడుకున్నాయి. ఇప్పుడు టైం వచ్చి 7:30 అయితే అవుతుంది. నిన్న తీసుకొచ్చారు, ఉడకబెట్టారు. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇదిగో ఇక్కడైతే ఉన్నాయి ఈ దుంపలు, కర్రపెండలం దుంపలు.
చాలా పెద్దగా ఉండే. ఇంకున్నాయి బాబాయ్ అక్కడ ఉన్నాయంట. తీసుకెళ్దాం, ఉడకబెట్టి తిందామని తీసుకొచ్చారు, అంత తినట్లేదు. ఇదేమంచి కొత్తగా ఇల్లు ప్లాస్టింగ్ అయితే అయింది లోపలంతా కూడాను. ఇక్కడేమంచి వంటగది కోసము ఇంటి పక్కన చిన్నగా ఈ విధంగా పాక అయితే చేస్తున్నారు అనమాట, వంట అవన్నీ చేసుకోవడానికి. ఇంటి లోపల చేస్తే బాగోదు కదా, మళ్ళీ మా వాళ్ళు ఎక్కువగా గ్యాస్ అయితే వాడరు వాళ్ళు కూడాను. మా ఊర్లో చాలా తక్కువ మంది వాడతారు. కట్టెల పొయ్యి కనుక ఇంకా ఇంటి లోపల పెట్టుకుంటే ఇంకా పాడైపోద్ది అని చెప్పేసి బయట చిన్నగా ఈ విధంగా అయితే చేస్తున్నారు. బాగున్నాయి కర్రపెండలం అయితే. ఫ్రెండ్స్, నేను బయటికి వెళ్ళినా చికెన్ అయితే తీసుకొస్తాను. నిర్మల మంచి వంట అయితే చేస్తుంది, మీకు చూపిస్తాను. ఇదిగో ఇక్కడైతే ఉడికిందా?
ఉడుకుతుంది.
ఉడుకుతుందా? ఇంకా ఉడకలేదన్నమాట. ఇది ఈ విధంగా అయితే చేస్తుంది. మొన్న తీసుకొచ్చాను కదా మామిడి పళ్ళు, పండిపోయి ఉన్నాయా?
పండిపోయి అది సగం తినేసింది చిట్టి తల్లి.
సగం తినేసారా? ఏ తీసిరా ఒకసారి తిందాం. లాస్ట్ టైం మీకు ఫారెస్ట్ కుకింగ్ ఛానల్ ఒక వీడియో అయితే వచ్చింది కదా, అనుకోకుండా ఒక వీడియో అయితే జరిగిందనేసి. ఆ వీడియో కోసం అని వెళ్ళినప్పుడు ఈ మామిడికాయలు అయితే తీసుకున్నాం. మా బామర్ది వాళ్ళు అయితే ఇచ్చారనమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఆ వీడియో అయిపోయిన తర్వాత సాయంత్రం చేసి నేను రాంబాయి మంచి తేనె నూనె కోసం వెళ్దాం రన్స్ అంటే ఫోన్ చేసింది మా ఫ్రెండ్కి ఒకటికి. ఆడికి ఫోన్ చేస్తున్నా అక్కడికి వెళ్ళినప్పుడు ఈ మామిడికాయలు అయితే ఇచ్చారు. అవి అయితే ముగ్గాయి అనమాట, బాగున్నాయి. నేనైతే ఇప్పటివరకు అసలు తినలేదు. చిట్టి తల్లి అయితే ఇప్పటివరకు తినిందినా వెళ్ళిపోయింది చూడండి. ఇదంతా కూడా రెండు అయితే తినేసి వెళ్ళిపోయింది. నిర్మల ఏమంచి ఇక్కడ కట్ చేసింది. ఇది ఒకటి చాలా మంది కూడా తింటావా?
తింటాను.
టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మా ప్రాంతంలో ఇంకా అవ్వలేదు, అవ్వలేదు కాదు, అసలు మామిడికాయలు రాలేదన్నమాట ఈ సంవత్సరం. ఏంటో మామిడి పూత అయితే బాగానే వచ్చింది కదమ్మా, బాగానే వచ్చింది. కానీ ఒక మామిడికాయలు అయితే నేను చాలా నచ్చుండరు. మొత్తం అయిపోయి ఉన్నాయి,
అయిపోయాయి, లేవు లేవు.
లేవా? తినేసారు అయితే మొత్తం. నేను ఇదే ఫస్ట్ టైం తినడము. తీసుకొచ్చినప్పటి నుంచి ఒక 5 రోజులు అవుతుందేమో. మంచిగా మొగ్గ ఇవి. మెత్తగా పండుండే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము తింటున్నాము. ఇదిగో తీసుకొచ్చిన కూర అయితే నిర్మల అయితే చేసింది అది. సో ఇప్పుడైతే తింటున్నాము. ఇంకా తినేసాక ఇంటికి వెళ్తాము. ఇదిగో రసం కూడా చేసింది. ఓకే, చింతపిక్క చారు అదేనా?
అదే.
ఇదైతే చేసింది, దగ్గర చేసింది. తినేసాక ఎక్కడికి వెళ్దామా?
చాలా రోజులైంది ఈత దుంపలు నరికి తినడానికి వెళ్దాం, కొండకి వెళ్దాం.
కొండకి వెళ్దామా? వెళ్దామా? సో అన్నం తిన్న తర్వాత కొండకైతే వెళ్దామనేసి అంటుంది, ఈత దుంపలు తీసుకొద్దామనేసి. వాళ్ళ నాన్న వాళ్ళు కూడాను కొన్ని దుంపలు అయితే తీసుకొచ్చి ఇవ్వండి, ఈ సంవత్సరం ఎందుకు తీసుకొచ్చి ఇవ్వట్లేదు మాకు అనేసి అడుగుతున్నారు అనమాట. తినుమా, నాకు ఎందుకు ఇస్తున్నావు? చిట్టే మంచి తినట్లేదు, నాకు ఇస్తుంది. ఇందా తిను.
చికెన్ అంటే మాకు ఎప్పుడు దొరుకుతూనే ఉంటుంది. చేపలు అనేది వారానికి 2 సార్లు, ఈ ఆదివారం తీసుకొస్తారు, అలానే మంచి సోమవారం సంతకు తీసుకొస్తారు. అది ఎటు చిట్టి కాక తింటావు? చిట్టి బాగా తింటుంది చికెన్ కానీ మటన్ కానీ చేపలు కూడా. తను 2 పిల్లికల్లో 2 పువ్వులు అయితే పెట్టుకుంది మంచిగా. దాని పుట్టినరోజుకి నాటిన చెట్టు దగ్గర కదా. ఎప్పుడైనా మీకు చూపిస్తాను. మంచిగా పూసుంటున్నా. ఇంకా పూసినవి రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
సరే ఒకసారి చూద్దాము, వీలవుతే మీకు చూపిస్తాను ఇలాగ. సో అది ఫ్రెండ్స్, తినిన తర్వాత కొండకైతే వెళ్తాము. ఈత దుంపలు అలానే మంచి చేదుకూర ఉంటుంది కదా, అది కూడా తీసుకురమ్మనేసి అంటున్నారనమాట. వీలవుతే రెండు ఉంటే రెండు కూడా తీసుకెళ్తాము. జతిని కూడా తీసుకురావాలి వెళ్ళి. చాలా రోజులు అయింది అక్కడికి వెళ్ళి, అక్కడ ఉంటున్నాడు. బాగా మాటలు ఎక్కువైపోతున్నాయి వాడికి అక్కడికి వెళ్ళిన తర్వాత.
ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేసిన తర్వాత కొండపైకి అయితే వస్తామన్నమాట. చాలా దూరం నడిచి ఇక్కడికైతే చేరుకుని మీలో చాలా మంది చూసి ఉంటారు ఈ ప్లేస్ని, గుర్తుపట్టి ఉంటారు. ఇక్కడ నుంచి వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. ఈ రోజు ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి రండి. అవతల పక్క కొండలు కానీ ఈ చుట్టూరు ఉన్న కొండలు కూడా చాలా పెద్దగా కనిపిస్తుంటాయి. ఇది చూస్తే పెద్ద బండరాయి ఉంటుంది అనమాట. ఈ రోడ్డు తీసుకెళ్ళినప్పుడు ఏంటంటే ఆ అడ్డుగుండింది రోడ్డుకి, అందుకని చెప్పేసి దీన్ని బ్లాస్ట్ చేసి ఒక 10 మీటర్ల దగ్గరకు ఉంటుందేమో అది. అంత పొడవు దాన్ని ఒక్కసారి బ్లాస్ట్ చేశారని ఇక్కడ నుంచి మధ్య నుండి రోడ్ అయితే తీసుకెళ్లారు. యాక్చువల్గా చెప్పాలంటే ఆ ఊరికి రోడ్ వెళ్తుంది అనేసి ఎవరు కూడా అనుకోలేదన్నమాట. ఈ యొక్క దారిని చూస్తే అంతా కూడా రాళ్ళు ఉండి, కానీ సాహసం చేసి మరి ఆ కాంట్రాక్ట్ వాళ్ళు అయితే ఈ యొక్క రోడ్ అయితే వేశారనమాట. ఆ ఊరికి మంచి చేశారు. ఆ మధ్యలో అయితే ఉంటుంది ఆ ఊరు. ఒకసారి చూడండి, ఈ కొండలంతా కూడా చాలా బాగుంటాయి. నిన్న కూడాను ఈ విధంగానే చాలా క్లియర్ క్లైమేట్ అయితే ఉండింది. కంప్లీట్ నేచర్ని అయితే ఎంజాయ్ చేయండి. చూడండి ఏ విధంగా ఉందో, చాలా బాగుంది. నిన్నైతే మంచిగా అక్కడక్కడ మబ్బులు కూడా ఉండే కిందన మన అరకు ట్రైబల్ కల్చర్లో. అక్కడైతే వీడియో వస్తుంది మన వీడియో. ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు, కానీ రాంబాబు మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలియదు. ఆ ఛానల్లో వీడియో చేసినప్పుడు ఈ కొండలు అయితే మంచి క్లియర్గా కనిపిస్తుండే అనమాట. చాలా మంచిగా ఉండే. ఇది కొంత దూరం వెళ్ళిన తర్వాత మనం అయితే అక్కడ చేరుకుంటాం. ఇక్కడ చూడండి కర్రీలక్ష్మి ఏ విధంగా సేద తీరుతుందో. ఆ రాయి పైన ఒకసారి ఇలాగ అయిందినా, ఆ యొక్క నాలుక నుంచి చూడండి ఏ విధంగా వస్తుందో, భలేగా ఉంది కదా. చూడండి ఏ విధంగా అవుతుందో. అలసిపోయినట్టుంది పాపం. అవతల పక్క ఏమంచి అక్కడ జానిగాడు అవుతున్నాడు. ఇక్కడ ఆడేమంచి రెండు రాయి ఏం చేస్తున్నాడు, ఇక్కడికి వస్తున్నాడు ఆడే అదనమాట. రండి వెళ్దాం, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఫ్రెండ్స్, మేమైతే కొండపైకి అయితే వస్తాం అడవి దగ్గర అనమాట. నిర్మల ఏమంచి అక్కడ ఈత దుంపలు అయితే తీస్తుంది చూడండి, నరుకుతా ఉంది అక్కడ అనమాట. ఇక్కడ ఏమంచి ఈ యొక్క మొర్రి పళ్ళు ఉంటాయి కదా, అవి అయితే కొన్ని పండిపోయి ఉన్నాయి పైన, అవి తీసుకుందాం ఈ చెట్టు దగ్గర. ఇక్కడ చూడండి ఈ పూలు అయితే మంచిగా తేనె వాసన అయితే వస్తున్నాయి. ఇక్కడ తేనెటీగలు ఇంకేవో వాలుతున్నాయి, తేనెటీగలు కూడా వస్తున్నాయి. ఇది చూడండి ఏ విధంగా ఉన్నాయో, సేమ్ టు సేమ్ మనకు తేనె వాసన ఏ విధంగా వస్తుందో అలానే అనమాట. ప్యూర్ తేనె అయితే అప్పటికప్పుడు తీసిన తేనె ఏ విధంగా వాసన వస్తుందో అలాంటి వాసన అయితే వస్తున్నాయి.
చాలా మంచి వాసన వస్తుంది. ఇదిగో చెట్టు దగ్గర అయితే మొర్రిపళ్ళు అయితే ఉన్నాయి కొన్ని, అవి తీసుకుందాము. కిందకు వస్తూ దారిలో ఒక చెట్టు దగ్గర అయితే తినేసామునా, కొన్ని అయితే చేతికి పట్టుకున్నాను. ఇవి తినేసి పైకి ఎక్కుదాం. కొన్ని పళ్ళు అయితే తీసుకుందాం. ఇక్కడ తీసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాను. పైకి వచ్చి చూపించాలంటే కుదరదు కదా.
మొర్రిపళ్ళు ఉన్నాయా?
ఉన్నాయమ్మా ఇక్కడ.
తీసుకుంటారా నాకు కూడా?
తీసుకుంటున్నాం. ఏరా తీసావా? ఇది మన్యాల బాబు కూడా వస్తాడు అనమాట. కొన్ని అయితే తీసుకున్నాము. ఇది ఎలా పట్టుకుని దిగాలో తెలియట్లేదు. జానిగాడు అయితే మాకు ఎలా చూస్తున్నాడు అంటే పైన ఏది ఉంది వీళ్ళు ఎక్కారు అనుకొని చూస్తున్నాడు. ఒకసారి చూపించు కిందకి, రాయి పైన ఎక్కు ఒకసారి. చూసారా? జాని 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 కొంతలో మిస్ అయింది. రాయి ముంచి అంటే పైన ఉండింది అనమాట. చూడండి ఎలా పడిపోయింది రాయి అది. జానిగాడికి అదిమేవలసింది. జానిగాడు ఏమంచి మమ్మల్ని చూస్తున్నాడు. అది చూపిద్దామనేసి మా తమ్ముడు మీ ఆ రాయి పైన ఎక్కాడు. అలా జరిగిందనమాట. వామ్మో, మా తమ్ముడికి అయిపోవాల్సింది, అలాగే జానిగాడిని కూడా అయిపోవాల్సింది. జాని దగ్గర అక్కడ గెంతుదామని చూస్తున్నాను నేను ఇంకా. ఓ వచ్చేసా. నా చెప్పులు కూడా కిందనే ఉన్నాయి. రాయి అయితే అదిమేసింది. ఇప్పుడు తీయడానికి ఎలాగానే ఆలోచిస్తున్నాను నేను. చూడండి, ఇది ఇక్కడ ఉన్నాయి నా చెప్పులు. ఇదిగో ఇదొకటి, ఇంకొకటి ఇదిగో పూర్తిగా అదిమేసింది. వచ్చింది వచ్చింది. మామిడి చెప్పులు అయితే ఉన్నాయి ఇంకా మన అన్యాలు బాబు. ఇదిగో చెప్పులు. రా నిర్మా, తింటావా?
తింటాను ఇవ్వండి.
ఫ్రెండ్స్ ఇదిగో మేము తీసుకున్న మొర్రి పళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవి చూస్తున్నారు కదా, కొన్ని ఎక్కువ లేవు. నిర్మల ఏమొచ్చి దుంపలు అయితే నరికి తీసుకొచ్చింది. ఎన్ని, రెండేనా?
రెండే.
అవన్నమాట. ఇంకా తిను, మంచిగా పండిపోయినాయి ముర్రి పళ్ళు చూడండి. మన తెలంగాణలో అయితే వీటికి లోపల ఉన్న పప్పు కూడా తీస్తారంట కదా. ఈ సంవత్సరం మేమైతే ట్రై చేద్దాం అనుకున్నాము, చాలా తక్కువ వచ్చాయి పళ్ళు కూడాను. వచ్చాయి కానీ కొన్ని ఈ వరుసల వలన కొన్ని రాలిపోయాయి కదా. బాగున్నాయి. మీరు ఎంతమంది ఈ మొర్రిపళ్ళు తినున్నారో కామెంట్ చేయండి. వేసవిలో ఈ సీజన్లో ఎక్కువగా ఈ మొర్రిపళ్ళు, అలానే మంచి పిండి పళ్ళు, ఈతకాయలు, చిట్టి ఈత పళ్ళు ఉంటాయి కదా, అవి కూడా దొరుకుతుంటాయి. అలానే ఇప్పుడిప్పుడు ఇంకా మామిడికాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయి ఉంటాయి. మామిడి పళ్ళు, అడవి మామిడి పళ్ళు ఉంటాయి కదా, అవి కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇవైతే తినేసి నెక్స్ట్ మనము చేదు కూర అయితే తీసుకోవడానికి వెళ్దాం అక్కడ. ఇదిగో మా వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను. ఏంటంటారా ఫ్రెండ్స్, మొత్తానికి కొండ నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ ఈ యొక్క గడ్డ ప్రాంతానికి అయితే వస్తాము. ఇప్పుడైతే లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి అనమాట. నిర్మల వాళ్ళ నుంచి అక్కడ ఉన్నారు చూడండి. వెనకాలంతా కూడాను కొండనంతా కమ్మేసింది అనమాట ఈ యొక్క పొగ మంచు అనేది. చూడాలి మరి ఏ విధంగా ఉంటుందో. కిందకు చూడండి చినుకులు ఏ విధంగా పడుతున్నాయో. ఇక్కడ నుంచి వెళ్ళిపోదమ్మా, ఇక్కడ ఉందమ్మా.
వర్షం పడేటట్టుంది.
ఎటు వెళ్దాము? ఇంటికి వెళ్ళిపోదామా? కూరని తీసుకుందాం. కూరకైతే ఎంత దూరం లేదు, ఇక్కడ నుంచి పైకి వెళ్తా అనమాట. ఈ గడ్డకాలువ కనిపిస్తుంది కదా, ఆ పైన దిగి ఇక్కడికి వెళ్తే ఆ కూర అయితే ఉంటుంది మనకు. ఇక్కడ వరకు వచ్చాము, కూర తీసుకోవాలా వెనక్కి వెళ్ళిపోవాలనేసి ఆలోచిస్తున్నాము. మా కెమెరామెన్ నుంచి ఇంకా రాలేదు. ఆడెక్కడికి వెళ్ళిపోయాడు?
దుంపలు నరుకుతుండడు.
దుంపలు నరుకుతున్నాడా? ఇక్కడికి వెళ్ళి చూద్దాం ఒకసారి, పక్కనే కదా ఇక్కడ దగ్గరలో కూర ఉంటే పట్పట్టు మనం తీసేసుకుందాము.
ఆ,
తీసుకొని వెంటనే వెళ్ళిపోదాం, సరేనా?
ఆ.
రండి, ఈ గడ్డంట అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఫ్రెండ్స్, మేమైతే ఒక కూర తీసుకుందామని వచ్చింది చేదు కూరకి. ఇక్కడికి వచ్చేసరికి ఏమంచి ఆ కూర చెట్టు కూడా లేదు, ఎవరో మొత్తం నరికేశారు అనమాట. సో వర్షం కూడా అలాగే ఎక్కువగా అయితే పడుతుంది చూడండి, ఇది చాలా ఎక్కువ పడుతుంది. నిర్మలన మా తమ్ముడేమంచి దిక్కుంటూ వెళ్ళిపోతున్నారు, మేమైతే వెనక్కున్నాము. ఇప్పుడైతే ఇంకా ఎక్కడ ఆగేది లేదు, ఇంకా డైరెక్ట్ ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోదాము. అంతా కూడాను క్లమ్జీ క్లమ్జీగా ఏదోలా ఉంది ఇది. సో ఇప్పుడైతే కెమెరా తర్వాత నుంచి ఒక మైక్లు అవన్నీ కూడా తీసి ఇంటికి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మొత్తానికి మేమైతే దారికి వస్తాము. ఆ రోడ్డు దగ్గర అనమాట చూడండి, ఇక్కడికైతే ఉన్నాము ఈ దారి దగ్గర రోడ్లో. మొత్తానికి తడిసిపోయాము. వెనకాల చూడండి వర్షం అయితే ఏ విధంగా పడుతుందో. ఈ కొండలు కూడా చూడండి, వర్షం అయితే మామూలుగా లేదు. మావాడు కూడా వస్తాడు. ఇదిగో నిర్మల అయితే ఇక్కడ ఉంది చూడండి ఎలాగైందో. మొత్తానికి మొత్తం అంతా కూడా తడిసిపోయాము. ఇప్పుడైతే తడుచుకుంటే ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోదాము. మేము తీసుకుందాం అనుకున్నటువంటి ఆ యొక్క చేదు కూర అయితే మేము తీసుకోలేదన్నమాట. మొత్తానికి ఇలాగైతే అయిపోయింది. ఇది ఈ రోడ్డు మార్గాన్ని ఇంకా వెళ్దాం రండి. చూస్తున్నారు కదా వర్షం వస్తుంటే ఈ కొండలు కూడా మబ్బులంతా కూడా ఎలాగ అయిపోయిందో, మొత్తం అంతా కూడా కారు చీకట్లాగా మారిపోతుంది. ఇంకా ఉరుములు అయితే రాలేదు కానీ వర్షం అయితే చాలా గట్టిగా పడుతుంది. ఇప్పటి వరకు అయితే ఈ విధంగా ఉంది. వెనకాల కొండలు అదంతా కూడా ఇంకా మొత్తం వర్షానికి తడిసిపోయేలాగా అయితే అయిపోయింది. ఇంకా ఆగకుండా లేట్ చేయకుండా ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాం. నిర్మల ఏమంచి దుంపలు అయితే పట్టుకుంది. నా దగ్గర ఏమంచి కొన్ని బ్యాగ్లో యొక్క ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. మేమైతే నడుచుకుంటే ఇంకా తప్పదు. కొండకు వచ్చినప్పుడు అర్ధాంతరంగా ఈ విధంగా వర్షం పడితే ఇదే పరిస్థితి. ఇంకా సరే, ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మేము ముందుగా అయితే వస్తాము. ఫ్రెండ్స్, మేము ఇంటికి అయితే వస్తాము. మొత్తానికి వర్షానికి తడిసి అనమాట. చూడండి బయట అయితే ఏ విధంగా ఉందో, మొత్తం తడిసిపోయింది అనమాట. నేను బట్టలు మార్చాను. చిట్టి తల్లి మంచి ఈత పళ్ళు తీసుకొస్తే ఈత పళ్ళు అయితే తింటుంది. మొత్తం తినేసేమా? తినేసింది, ఎక్కువ దొరకలేదు. ఒకటి ఉంది ఇది ఈత పళ్ళు, చిట్టి ఈత పళ్ళు అనమాట. ఇది తీసుకో. ఇదిగో మంట దగ్గర అయితే కూర్చొని మంట అయితే కాచుకుంటున్నాము. వర్షం అయితే మామూలుగా రాలేదు, మధ్యలో ఇంకా అలాగే తడుచుకుంటూ అలాగే వస్తాము. నిర్మల మంచి ఇంట్లో ఉంది. మేమైతే ఇక్కడ ఇది మంట పెట్టేసి ఇస్తే మంట దగ్గర అయితే కూర్చొని మంట అయితే కాచుకుంటున్నాము. చూడండి ఎలా వేసుకొని నాట్యం ఆడుతుందో. అన్న అవి చూడు, అన్న వచ్చాడా ఈ చేస్తాడు, అక్కడ కూడా కొడతాడు, ఇక్కడ కొడతాడు, అక్కడ గూబ దగ్గర అక్కడ కొడతాడు అన్న. చూడు బురద చేయకే, బురద చేయకన్నవి
జాగ్రత్త వేసుకో. చూడండి, వాళ్ళ అన్నయ్య షూ అయితే వేసుకుంది, ఇందాక తీసిస్తేనే మంచి. అలాగున్ని వేసుకుని ఉండు, అలాగున్ని తిప్పకుమా, ఇప్పకు, అలాగున్ని చిట్టి. దా ఇక్కడ రా, నాకు దగ్గర కూర్చుంటావా? దమ్మా బూయా. చూడండి, ఇక్కడ మంచి మంట పెట్టమని చూపిస్తుంది నాకు. చిట్టి తల్లి చిన్నదైనా సరే అన్ని పనులు చేయడానికి ఇష్టపడుతుంది అనమాట. ఏది చెప్పినా సరే ఇంకా ఇదవ్వదు. మంట మొత్తం మారిపోయింది కదా, మంట పెట్టని చెప్తుంది నాకు. ఏది మా మూత తీ, అక్కడ ఏముందో చూద్దాము. చిట్టి మూత తీ, అది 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 మూత తీ, పైది తీ, ఏముంది అందులో? ఇది బియ్యం అయితే తీసుకొచ్చింది వాళ్ళ అమ్మ వంట చేయడం కోసము. ఈ వాటర్ అయితే కొద్దిగా హీట్ అయినట్టున్నాయి, స్నానంకి పెట్టినవి అనమాట. అవి కొద్దిగా పక్కకు మార్చి ఈ యొక్క అన్నం అయితే అందులో పెట్టేద్దాము. రైస్ అయితే అందులో పొయ్యి పైన పెట్టేసి వండుదాం. ఇంకా ఏటి మా కలుపు ఒకసారి, ఏటున్నాయి అక్కడ కలుపు? బియ్యం ఉంది ఫ్రెండ్స్, అది పైన పట్టు ఇక్కడ. ఇదిగో చూడండి, బియ్యం అవుతుంది ఇది. చాలు మా, చాలు చాలు. అక్కడ మూతేసి మూతేసి తిప్పు, మలక్ కాదు, తిప్పేసి పెట్టు, మూత తిప్పు. గుడ్. గరిటె తీసే, గరిటె తీసే, పైకి పెట్టది. గుడ్, సూపర్ సూపర్ చేయి, సూపర్ చూపించు. ఎస్.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము లాస్ట్గా రాత్రి భోజనం అయితే చేస్తున్నాం అనమాట. నిర్మల అయితే వడ్డించేసింది. ఉదయం మిగిలినటువంటి కూర అయితే ఉండిపోయింది అనమాట. ఇది చికెన్ ఇక్కడ చూడండి, అవన్నమాట ఇప్పుడు కూడాను. సో ఇది తినేసి మేమైతే పడుకుంటున్నాము. నిర్మలకి బాగా తడిసి వచ్చింది కదా, బాగా జ్వరం వస్తుంది, చలి చేస్తుందా చెప్పు?
చలి చేస్తుంది.
చలి చేస్తుందా?
ఆ.
అదే చిట్టి తల్లి ముంచి అన్నం అయితే తింటుంది ఇక్కడ. ఇది ఇక్కడ ఎందుకు పెడితే మా తింటుండే కదా, మాంసం అయితే తింటుంది అది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అందరికి సెలవు, బాయ్ బాయ్. చిట్టి బాయ్ చెప్పమ్మా. గుడ్, నవ్వు, స్మైల్ కొట్టుమా. Yes, okay, bye friends, good night అందరికీ.